ప్రియమైన తల్లిదండ్రులకు నమస్సులు. ఈ సంవత్సరం మీ పిల్లలు 10వ తరగతిలో అడుగు పెడుతున్నారా? వారికి మంచి చదువుని ఇప్పించాలనుకుంటున్నారా? అదేవిధంగా ఏ విధమైన ఒత్తిడి లేకుండా మంచి వాతావరణంలో చదివే విధంగా చేయాలనుకుంటున్నారా? డిస్ట్రిక్ట్ లెవెల్లోను, స్టేట్ లెవెల్లోను మంచి ర్యాంక్ వచ్చే విధంగా 10వ తరగతి ఉన్నతంగా తీర్చిదిద్దాలనుకుంటున్నారా? మరి ఇవన్నీ చేయాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని కదండి. కానీ ఇవన్నీ ఉచితంగా ఒక అద్భుతమైన సంస్థ ఆలివ్ మిఠాయి మిషన్ వారు, ఆలివ్ దొరైరాజు గారి ఆధ్వర్యములో ఈ యొక్క ఆన్లైన్ క్లాసెస్ ప్రారంభం ఉచితంగా. ఎంత అద్భుతమైన సువర్ణ అవకాశం అండి. ప్రతి ఆదివారం ఆన్లైన్ క్లాసెస్ మంచి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్తో, అదే విధంగా పిల్లలను ఉన్నతంగా తీర్చిదిద్దే విలువలతో కూడుకున్నటువంటి నైపుణ్యాలతో.